నేటి పాఠము ఉపవాస అవసరత యొక్క ప్రాధాన్యతను విపులంగా సంగ్రహిస్తే మామూలుగా చేసే ప్రార్థనల కన్నా ఉపవాస ప్రార్థనకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. మనము ఎన్ని గంటలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నా ధ్యానం కుదరడం అనేది ఎంతో ముఖ్యమని తెలియజేసినారు. అలాగే ఏ అంశం కొరకైతే మనం ప్రార్థన చేస్తున్నామో అదే అంశం మీద ఏకాగ్రత ప్రార్థన చేసుకుంటే సఫలత ఇచ్చి యేసుక్రీస్తు మనకు తన ఫలమును అనుగ్రహించును.
Praise the lord. మోషే సుఖోపవాసాలలోని ముప్పై ఒకటవ దినము. ఈరోజు పాఠము ఉపవాస అవసరత. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన విధముగా మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఒకటి నుండి పదహారు పద్దెనిమిది వచనములు. ప్రార్థన. తండ్రి, మరి యొక్క మారు నీ ఉపవాసమును ధ్యానించుటకు కూడుకుని ఉన్నాము. నీ కొరకు సమయమును ప్రత్యేకించుకుని నీతో సహవాసమునందు గడుపుట ఈ లోక భాగ్యములన్నిటికంటే గొప్ప భాగ్యమై ఉన్నది. నీవు ఎలాగు దీక్ష పూనుకుని ఉపవాసంతో ఉద్యోగంలో ప్రవేశించినావో అలాగే మేమును నీ సన్నిధిలో నీ కొరకు దీక్ష పూనుటకు నీ ఉపవాస వర్తమానమిమ్మని యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్. ఉపవాసము ఉదయము ఆరు గంటలకు మొదలుపెట్టి సాయంకాలం ఆరు గంటల వరకు జరిగిస్తే
అరగంట వరకు ధ్యానము కుదురుతుంది.
ఆ తరువాత కనిపెట్టే సమయంలో చటుక్కున ఏదైనా చెడ్డ తలంపు పుట్టగా విసుగుకుంటూ చతికిలబడుదురు. తమాయించుకుని తిరిగి క్రొత్తగా ఆరంభించవలెను. గాని ఈ మధ్య సమయము పోయింది గనుక సైతానే గెలిచాడు అని అనుకోకూడదు. గాని కష్టపడి తిరిగి ఆరంభించవలెను. యేసు ప్రభువుకైతే మనవలే ధ్యానము చేయుట, తిరిగి లేచుట అనేది లేదు. అంత గొప్ప ఉపవాసము మనము చేయలేము గనుక నావలే మీరు నలభై దినములు ఉపవాసము చేయుండని ప్రభువు చెప్పలేదు. ఆ విధముగా పత్రికలోనైనను వ్రాయించలేదు. వ్రాసి ఉంటే చాలామంది చేసేయుందురు. అలా చేసి పిచ్చివారై మతి చంచల్యము కలిగి చనిపోయిందురు. సుందర్ సింగ్ భక్తుడైనను త్యాగపురుషుడైనను ప్రభువు వలె నలభై దినములు చేయలేకపోయినాడు. పడిపోయినాడు, చిక్కుపోయినాడు. దేవుని సెలవు లేకుండా చేసేవారు కొన్నాళ్లకు కృషించి తర్వాత చనిపోవుదురు. ఉపవాసం ఎందుకు? బలము జయము పొందుటకు. యేసు ప్రభువు చరిత్రలోని భాగములు. బెత్లెహేములో జన్మించినాడు, ఐగుప్తు వెళ్ళినాడు, నజరేతులో పద్దెనిమిది సంవత్సరములు పెరిగినాడు, యెరూషలేము పండుగకు వచ్చినాడు,
యొర్దాను నదిలో బాప్తిస స్నానమునకు వెళ్ళినాడు.
అడవిలోకి శోధింపబడుటకు వెళ్ళినాడు, ఉద్యోగములో ప్రవేశించుటకు పూర్వము ఉపవాసము అవసరము. ఉపవాసము తర్వాత ఉద్యోగము. మత్తయి సువార్తలో వ్రాయబడినట్లు ఆయన ఆత్మచేత కొనిపోబడెను. సైతానుచే శోధింపబడుటకు మనలో ఎవరును ప్రభువు చేసినట్లు నలభై దినములు ఉపవాసము చేయలేము గాన చెయ్యరాదు. గాని అందుకొరకు ప్రార్థన చేయవచ్చును.
ఆక్షేపణ లేదు.
ఎందుకంటే అడగండి మీకు ఇయ్యబడునని ప్రభువు చెప్పినారు గనుక ఉపవాసము చేయండి, మీకు ఇయ్యబడునని ప్రభువు చెప్పలేదు. మీరు ఇంటిలోకి వెళ్ళండి, తలుపు వేసుకొనండి, ప్రార్థించండి అన్నారు. కానీ ఉపవాసము చెప్పలేదు. ఉపవాసము చెయ్యమని ఇంకొక చోట చెప్పినారు. ఇంకొక సందర్భాల్లో ప్రార్థనకు స్వంత నడిపింపే ఎంతకాలమైనను చెయ్యవచ్చును. ఇష్టం లేకపోయినను ఇష్టము పుట్టు వరకు ప్రార్థింపవచ్చును. దేవుని ప్రార్థింపవలసిన ఇష్టము పుట్టుకొలది, అక్కర కొలది, కష్టము కొలది ప్రార్థన చేయమన్నారు. కానీ ఉపవాసము చేయమనలేదు. ప్రార్థన జ్ఞానమును బట్టి, మనస్సాక్షిని బట్టి, అవసరమును బట్టి ప్రార్థన వచ్చును. అప్పుడు ప్రార్థించాలనే ప్రేరేపణ వచ్చును.
ఆశ ఆతురత కలుగును.
ఇవే మనలను ప్రార్థన గదిలోనికి నడిపించును. అవి నెరవేరితే సరి, అవి జరగకపోతే దారి అనగా ప్రార్థనకు దారి త్వరగా రాదు. ఆశ ప్రార్థించుటకే ఉంటుంది కానీ నెరవేర్పు కొరకు కనిపెట్టు వరకు ఉండదు. యేసు ప్రభువు నా కొరకు నడుము కట్టుకుని, ఆకలి కట్టుకుని, దాహము కట్టుకుని, నిద్ర కట్టుకుని, పని కట్టుకుని, తల్లిదండ్రులకు సహాయము మాని అరణ్యంలో ఏకాంతంగా మృగముల మధ్య చీకటిలో ఎండలో సైతాను వల వలన శోధనలో ఉండెను, శోధింపబడెను. ప్రభువునొక్క ప్రశ్న అడగండి. ప్రభువా, నా నిమిత్తమై నీవు నలభై దినములు ఉపవాసములో ఉంటివి కదా, ఆ నలభై దినములలో నీవు ఏ పని చేసితివి? ఆ పని దాని నిమిత్తమే కదా. మేము నీ ఎదుట ఉన్నది గనుక మాకుము చెప్పుము. ఆమేన్. షర స్తుతి లేనిదే ఏ పనియు ఆరంభించరాదు. స్తుతి చెయ్యనిదే ఏ పనియు ముగించరాదు. దీవెన. అలాగు పెండ్లి కుమారుని ముఖబింబమును ఈ నలభై దినములు చూచుచూ భౌతికమైన తలంపులన్నీయు కట్టిపెట్టి పెండ్లి కుమారుని దీక్షనే కలిగి ఉండే భాగ్యములు ప్రభు మీకు దయచేయునుగాక. ఆమేన్.
ఇంతవరకు దేవదాసయ్య గారి యొక్క వివరణను ఏకాగ్రతగా విన్న దేవుని ప్రియ విశ్వాసులందరికీ వందన మరణాతలు తెలుపుతూ ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. గాడ్ బ్లెస్ you. అందరికీ మరణాత.